రెండు కర్రలు నేను పట్టుకున్నానంటే ఈ కర్ర ఏం చేస్తుంది, ఈ కర్ర ఏం చేస్తుంది, మరి ఈ కర్రలో నేను ఏం చేయబోతున్నాను అనేది చాలా ముఖ్యంగా తెలుసుకోవాల్సింది విషయం ఇది. ఈ కర్రలు రెండు కర్రలు ఏం చేస్తాయి, ఎలాగ తిరుగుతాయి, ఏ మూమెంట్లో మనం దీన్ని చేయగలుగుతాము అంటే, ఈ మూమెంట్ ఎందుకు చేస్తామంటే, ఈ మూమెంటు ఒక సుమారు మనం వెళ్ళినప్పుడు అనుకోకుండా అన్స్పీడ్గా జరుగుద్ది అనమాట. ఇది పది మంది రావచ్చు, ఇరవై మంది రావచ్చు, లేదా ముప్పై మంది రావచ్చు, పది మంది రావచ్చు, యాభై మంది వరకు ఖచ్చితంగా ఇది పనిచేస్తుంది. ఈ వరకు మీరు చూస్తేనే కానీ తెలిసింది, కానీ మామూలుగా అయితే అర్థం కాదు. ఈ ఫైట్ చేస్తే ఓహో దీంట్లో ఇంత బలం ఉంది, ఇంత పవర్ ఉంది, ఇలాగ చేస్తే ఇంతమందికి మనం ఫైట్ చేయొచ్చు అంటే వేరెవరైనా నేర్చుకోవాలన్నా చేయాలన్నా ఇది చూస్తే మీకు కొంతవరకు అనుభవం వస్తుంది, ఎవరైనా కావచ్చు. దీనికి దుమ్మి అంటాం, మామూలుగా దుమ్మి అంటావు, ఇంకో రకంగా బాణా దుమ్మి అంటే బాణా దుమ్మి అంటాము. మామూలుగా దుమ్మి, బాణా దుమ్మి ఈ రెండు కూడా దీనికి కలుస్తుంది అనమాట.
హ్మ్.
బాణా దుమ్మి అంటే ఈ కర్ర తిప్పేటప్పుడు మీకు అర్థమవుతుంది ఈ కర్ర ఏ రూపంగా వెళ్తుంది, ఎలాగ వెళ్తుంది. అప్పుడు దీన్ని చూసేటప్పుడు ఇది బాణ, బాణ దుమ్మి, దుమ్మి వేరు బాణ వేరు, బాణ వేరు దుమ్మి వేరు. దీంట్లో రెండు రకాల ఐటెం మనం చేస్తాం. ఇది రెండు. తర్వాత మూడో రకంది కూడా దుమ్మి, అది కూడా దుమ్మి కింద వస్తుంది అనమాట. మూడవది కూడా దుమ్మి కిందే వస్తుంది. తర్వాత నాలుగవది కూడా అది కూడా దుమ్మి కిందే వస్తుంది. ఇవన్నీ కలిసి మొత్తం కలిపి ఐటమ్ మొత్తం దుమ్మిలు, మొత్తం కలిపి దుమ్మిలు అనమాట.
హ్మ్.
ఈ దుమ్మిలు ఎందుకంటే ఒక్కో బిట్టు చేయకుండా ఒకేసారి ఒక బిట్టు ఒక బిట్టు ఒక బిట్టు ఈ రకంగా ఒకే బిట్టులో నాలుగైదు రకాలు చేస్తాం కాబట్టి దుమ్మిలు, బాణా దుమ్మి, కాపు దుమ్మి, ఎదురు దుమ్మి.
హ్మ్. హ్మ్. ఆ! ఒకటోది చెప్పండి. మోడల్ ఒకటి.
ఇది చూడండి.
హ్మ్.
ఇప్పుడు ఈ రెండు కర్రలు ఈ రెండు ఈ రెండు కర్రలు ఏం చేస్తామంటే ఈ టేబుల్లో పట్టుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఈ టేబుల్ పట్టుకుంటే దీంట్లో ఏంటంటే దీని దీని పేరు ఏంటంటే దుమ్మి.
హ్మ్.
ఇది దుమ్మి అని చెప్తాం ఇలా పట్టుకునేది.
రెండు కలపండి.
నెక్స్ట్ ఓపెనింగ్, ఓపెనింగ్ అంటే ఈ రైతు ఈ ఈ టేబుల్లో పట్టుకుంటాం. అది కూడా ఈ చో ఈ చోరులో అంటే ఇది మొదలు అనమాట. ఈ మొదల్లో పట్టుకుంటాం. దీన్ని కూడా బాణా దుమ్మి అంటాం. బాణా దుమ్మి, బాణా దుమ్మి అంటే ఈ రెండు కర్రలు ఇలా పట్టుకోవటం, ఇలా పట్టుకోవటం, ఈ రెండు కర్రలు కూడా ఒకేసారి అటు ఇటు తిరుగుతాయి కాబట్టి ఇది బాణా దుమ్మి.
హ్మ్. హ్మ్. మొ మొదట చూపించండి.
నెక్స్ట్ మరి
హ్మ్. రెండు ప రెండు కలిపి పట్టుకోండి. రెండు కలిపి పట్టుకొని అటు అటు పట్టుకొని తిప్పండి. ఆ రెండు కలిపి పట్టుకోండి ఒక చేత్తోటి.
కలిపి
ఆ! పట్టుకోండి రెండు కలిపి. రెండు కలిపి ఆ పక్కన పట్టుకోండి. ఆ! ఆ సైడు అలా పట్టుకున్న దాన్ని ఏమంటారు?
ఇదే దుమ్మిలు చెప్పాను కదా, దుమ్మి ఇది ఈ రకంగా పట్టుకుంటే దుమ్మి, దీని పేరే దుమ్మి అండి.
ఆ, ఆ, ఇలా అయితే ఆ, ఉమ్, ఆ,
బాగా మీరు ఎవరైనా సరే చూస్తే కూడా ఇది కాదా ఏందన్న కూడా మీరు తెలుసుకోవచ్చు.
ఆ,
ఇది ఇలా కర్ర పట్టుకుంటే ఇది దుమ్మి.
ఆ, ఆ, రొ
ఈ దుమ్మిలో ఈ దుమ్మి ఎలాగ తిప్పాలి అది అది మెయిన్ అనమాట.
ఉమ్, ఆ,
పట్టుకోవటం ముఖ్యం కాదు, తిప్పేదే మెయిన్ అనమాట. దీనికి ఈ రెండు కర్రలు ఇలా పట్టుకున్నప్పుడు ఎలాగ తిప్పాలి అనేది చాలా ముఖ్యమైంది.
ఆ, ఓకే. ఉమ్, ఉమ్, నేర్చు ఆ,
ఇప్పుడు ఈ రెండు కర్రలు ఇలా పట్టుకున్నాను. ఇది సూరదుమ్మి. ఈ దుమ్మి పేరు సూరదుమ్మి. ఈ దుమ్మి పేరు సూరదుమ్మి.
ఉమ్,
ఇది ఎలాగా మనం ఎలాగా ఈ దుమ్మిని మనం ఉపయోగించుకోవాలి అనేది ముందు మీకు చెప్తున్నాను.
ఉమ్,
కాబట్టి ఈ దీని పేరు సూరదుమ్మి. ఈ సూరదుమ్మిని ఇలాగా ఇది ఒక రౌండ్, నెక్స్ట్ ఇది నెక్స్ట్ రౌండ్ ఇది ఇది రెండు కర్రలు అనమాట.
ఉమ్, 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 ఉమ్,
ఇది రెండు కర్రలు. ఇది ఇది సూరదుమ్మి. ఇది సూరదుమ్మి. అదే ఇక్కడ కట్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇక్కడి నుంచి ఇది ఇలా కట్ అయిపోతుంది, ఇలా ఇలా మళ్ళీ ఇక్కడి నుంచి తీసి ఇలా ఈ అడుగు తీయాలి.
ఉమ్,
ఇది ముందుకు వెళ్ళాలంటే ఈ అడుగు మనం తీయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మళ్ళీ వెనక్కి వెళ్ళాలి అంటే ఈ అడుగు వెనక్కి తీయాలి. మళ్ళీ వెళ్ళాలంటే వెనక్కి తీయాలి. మళ్ళీ వెళ్ళాలంటే వెనక్కి తీయాలి. లేదు ఇంకో దీంట్లో రౌండ్ ఉంది, ఇదే రౌండ్ అనమాట. ఇది టైప్, ఇది ఒక టైప్. ఇది సూరదు, దీని పేరు సూరదుమ్మి. నెక్స్ట్ దుమ్మిలు. ఇది
ఆ, చెప్పండి.
ఇది దీని పేరు బాణదుమ్మి.
ఆ, ఎలా పట్టుకోవాలి?
ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే పది మంది వచ్చినా, ఇరవై మంది వచ్చినా, ముప్పై మంది వచ్చినా, నలభై మంది వచ్చినా, యాభై మంది వచ్చినా ఖచ్చితంగా అంటే మన బాడీలో నడువులో దమ్ముంటే, నడువు కొట్టే పరిస్థితి ఉంటే, నడువులో ఎంత మనకి దమ్ము ఉంటుందో అంతవరకు దీని మీద మనం ఫైట్ చేయొచ్చు. ఎంతమంది వచ్చినా ఈ పనిలో మనం ఖచ్చితంగా సమర్థించుకొని మనం బయటికి వెళ్ళాలంటే బయటికి వెళ్ళిపోవచ్చు. లేదు వాళ్ళందరినీ మనం చెదిరికొట్టాలంటే చెదిరికొట్టద్దు.
ఉమ్,
లేదు డ్యామేజ్ చేయాలనుకోండి వాళ్ళని డ్యామేజ్ చేయొచ్చు.
ఉమ్.
అలాంటి పౌ పవర్ కలిగిన ఈ బాణం. ఈ
రెండు చేతు అటు ఒకటి ఇటు ఒకటి పట్టుకోవాలా? ఎట్లా? అటో చేయో ఇటో చేయో రెండు కర్రలు.
ఇట్టే ఒకటి కాదు, ఈ రెండు తిరుగుతాయి ఇప్పుడు.
ఆ, రొ- రొ- రెండు చేతులు.
ఈ రెండు కూడా ఓపెన్.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు చూడండి, ఈ రెండు ఈ రెండు ఓపెన్ అయిపోతాయి. ఈ రెండు ఓపెన్, ఈ రెండు ఓపెన్ అన్నమాట.
ఉమ్,
ఈ రెండు ఓపెన్ ఓపెన్ ఇది దీన్ని ఓపెన్ చేస్తున్నా.
ఉమ్,
ఇది చూడండి, సింగిల్ సింగిల్గా వస్తుంది అనమాట. ఇది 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 సింగిల్ సింగిల్గానే వస్తుంది, ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వెనక వెనక వచ్చిన, అలాగే ముందు వచ్చిన జనాలు ముందు వచ్చిన, ఏ రకంగా వచ్చిన జనాల్ని మనం కొట్టేసేయచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ పక్క వచ్చినా కొట్టేస్తాం, ఈ పక్క వచ్చినా కొట్టేస్తాం, ఎలాగొచ్చినా కొట్టేసేయచ్చు.
ఉమ్.
ఏ రూపంగా మనం వెనక వచ్చేవాళ్ళని ముందు వచ్చేవాళ్ళని అందరినీ కవరప్ చేసేంత బలం దమ్ము మొత్తం దీంట్లో ఉందన్నమాట. ఇది చాలా వరకు అందరూ చేయరు, మీరందరికీ కూడా తెలీదు, చాలామందికి తెలియదు, ఈ విషయం తెలీదు. ఇదే అన్నమాట బాణ. ఈ బాణలో ఈ రకంగా ఈ బాణాన్ని వాడుకోవాలి, ఈ రకంగా ఈ బాణాన్ని వాడాలి. ఇది ఇది అది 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 అది.
ఉమ్. అట్లా స్టిల్ ఒకటి పెట్టండి, ఒకసారి రౌండ్ వేస్తూ ఉండండి. ఉమ్. మీరు ఆయన వెనక నుంచోండి, అటు వెళ్ళి నుంచోండి. ఆ, ఇటు చూడండి. ఆ, రైట్. ఉమ్. ఉమ్. ఓకే.
ఇటు తిరగండి. రైట్. రైట్. చెప్పండి.
ఇది దీని పేరు బాణదొమ్మి.
ఎలా పట్టుకోవాలి?
ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే పది మంది వచ్చినా, ఇరవై మంది వచ్చినా, ముప్పై మంది వచ్చినా, నలభై మంది వచ్చినా, యాభై మంది వచ్చినా ఖచ్చితంగా అంటే మన బాడీలో నడువులో దమ్ముంటే, నడువు కొట్టే పరిస్థితి ఉంటే, నడువులో ఎంత మనకి దమ్ము ఉంటుందో అంతవరకు దీని మీద మనం ఫైట్ చేయొచ్చు. ఎంతమంది వచ్చినా ఈ పనిలో మనం ఖచ్చితంగా సమర్థించుకొని మనం బయటికి వెళ్ళాలంటే బయటికి వెళ్ళిపోవచ్చు. లేదు వాళ్ళందరినీ మనం చెదిరికొట్టాలంటే చెదిరికొట్టద్దు. లేదు డ్యామేజ్ చేయాలనుకోండి వాళ్ళని డ్యామేజ్ చేయొచ్చు. అలాంటి పౌ పవర్ కలిగిన ఇది బాణం. ఈ
రెండు చేతు అటు ఒకటి ఇటు ఒకటి పట్టుకోవాలా? ఎట్లా? అటో చేయో ఇటో చేయ, రెండు కర్రలు.
ఇటు ఒకటి కాదు, ఈ రెండు తిరుగుతాయి ఇప్పుడు. ఈ రెండు కూడా ఓపెన్.
రెండు చేతులు.
ఇప్పుడు చూడండి, ఈ రెండు ఈ రెండు ఓపెన్ అయిపోతాయి. ఈ రెండు ఓపెన్, ఈ రెండు ఓపెన్ అన్నమాట. ఈ రెండు ఓపెన్ ఓపెన్ దీన్ని ఓపెన్ చేస్తున్నా. ఇది చూడండి, సింగిల్ సింగిల్గా వస్తుంది అనమాట. ఇది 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 సింగిల్ సింగిల్గానే వస్తుంది, ఉదాహరణకు ఉదాహరణకు సంబంధం లేదు. ఇప్పుడు వెనక వెనక వచ్చినా అలాగే ముందు వచ్చిన జనాలు ముందు వచ్చినా ఏ రకంగా వచ్చినా జనాల్ని మనం కొట్టేసేయచ్చు. ఈ పక్క వచ్చినా కొట్టేస్తాం, ఈ పక్క వచ్చినా కొట్టేస్తాం, ఎలాగొచ్చినా కొట్టేసేయచ్చు. ఏ రూపంగా మనం వెనక వచ్చేవాళ్ళని ముందు వచ్చేవాళ్ళని అందరినీ కవరప్ చేసేంత బలం దమ్ము మొత్తం దీంట్లో ఉందన్నమాట. ఇది చాలా వరకు అందరూ చేయరు, మీరందరికీ కూడా తెలీదు, చాలామందికి తెలియదు, ఈ విషయం తెలీదు. ఇదే అన్నమాట బాణ. ఈ బాణలో ఈ రకంగా ఈ బాణం వాడుకోవాలి, ఈ రకంగా ఈ బాణం వాడాలి. ఇది ఇది అది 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 అది.
అట్లా స్టిల్ ఒకటి పెట్టండి. ఒకసారి రౌండ్ వేస్తూ ఉండండి.